ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి దొరికిన ఏకైక చిట్టి చెల్లెలు ఎవరైనా ఉన్నారంటే అది నైనికానే. అయితే నైనిక నిఖిల్ని ఎంతగా అసలు వాళ్ళ అన్నయ్య కన్నా ఎక్కువగా ప్రేమించిందనమాట. అందుకనే నిఖిల్ ఫైనలిస్ట్లో అయిన వెంటనే తనకు ఓటేయమని చెప్పడం జరిగింది. అయితే నైనిక ఒక డాన్సర్. ఢీ షో ద్వారా తను మంచి డాన్సర్గా గుర్తింపు తెచ్చుకోవటమే కాకుండా సోషల్ మీడియాలో కూడా మంచి వ్యూవర్షిప్ అండ్ మంచి ఫాలోవర్స్ ఉన్న అమ్మాయి అనమాట. అయితే అన్నయ్య కావ్య గురించి బాధపడుతుంటే తను చూస్తూ అయితే ఊరుకోకుండా చాలా పెద్ద సహాయం చేయడానికి సిద్ధపడింది. అదేంటి అంటే త్వరలోనే సోషల్ మీడియాకు సంబంధించిన ఒక సమ్మిట్ అయితే పెట్టబోతోందట. అయితే దానికి కావ్య నిఖిల్నే చీఫ్ గెస్ట్లుగా పిలవబోతోందట. అయితే వీరిద్దరూ కలిసి గిఫ్ట్లు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటోందట. మరి ఇది నిజమా కాదా అనేది పక్కన పెట్టేస్తే నైనిక ఇప్పటికే నిఖిల్ గురించి కావ్య దగ్గర మాట్లాడడం, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడం, అలాగే కావ్య మన నైనిక వాళ్ళ మదర్ కూడా కావ్యతో మాట్లాడడం నిఖిల్ గురించి, అంటే కావ్యతో కానీ కావ్య వాళ్ళ పేరెంట్స్తో కానీ నిఖిల్ గురించి మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించినట్టయితే నిఖిల్ని కావ్య మన ఈ నైనిక అసలు కంప్లీట్ ఒక బ్రదర్ లాగే ట్రీట్ చేస్తుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.